రామగుండంలో ఆనాడు మొదలుపెట్టినటువంటి ఎన్టీపీసీ పవర్ వచ్చేసింది ఆల్రెడీ ఎనిమిది వందల మెగావాట్లు వచ్చింది ఇంకో ఎనిమిది వందల మెగావాట్లు రాబోతా ఉంది అంటే ఆనాడు నేను నడిపినాడు ఉన్నదానికంటే ఐదు వేల ఆరు వందల మెగావాట్ల పవర్ కరెంటు ఎక్కువ ఉండగా కూడా వీళ్ళకి ఏం రోగం పుట్టింది కరెంటు ఎందుకు ఇస్తలేరు ఎందుకు తిప్పల పెడుతున్నారు బిడ్డ అయ్యేలా చెలో నెలగొండతోనే ఆపం ఎక్కడ దొరికి అక్కడ నిలదీసి మీ కథలు చేస్తాం తెలంగాణలో మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ మన కొత్త ఫిబ్రవరి పద్నాలుగున గొప్ప శుభారంభం ప్రజలను కరెంటు తిప్పల పెట్టినా నీళ్ళకు తిప్పల పెట్టినా మంచి నీళ్ళకు తిప్పల పెట్టినా ఎక్కడికి అక్కడ మిమ్మల్ని నిలబెడతాం మిమ్మల్ని గవర్నమెంట్ తెచ్చారు మాకేం బాధ్యత ఇచ్చారు ప్రతిపక్షం బాధ్యత ఇచ్చారు మిమ్మల్ని నిలదీసే బాధ్యత మాకు ఇచ్చిండ్రు కాబట్టి ఎక్కడికక్కడ మిమ్మల్ని నిలదీస్తాం తప్ప వదిలి పెడతామనేటువంటి దాంట్లో ఉండొద్దు ప్రజలకు తప్పు చేయొద్దు నేను హెచ్చరిస్తా ఉన్నా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఏ విధంగా బిఆర్ఎస్ గవర్నమెంట్ ఇచ్చిందో వెంటనే కరెంటు పునరుద్ధరించాలి ఆ విధంగా మొత్తం రాష్ట్రానికి రైతాంగానికి కరెంటు ఇవ్వాలి కానీ వీళ్ళ ఎవరెట్లున్నది చరిత్రలో లేదు అసెంబ్లీలో తెచ్చి జనరేటర్ పెట్టింది వీళ్ళ తెలివికి అసెంబ్లీ మొన్న మనోల్ మనోల్ మీటింగ్లు తిరుగుతుంటే ఒక మీటింగ్ మాట్లాడుతుంటే ఏడు మాట పోతుంది కరెంటు నల్గొండలో జయదీశ్వరెడ్డి మాట్లాడుతుంటే ఏడు సార్లు పోతుంది కరెంటు ఏం మాయ రోగం వచ్చింది మీకు తెలివి లేక నడపరాక చాతగాక ఇలా మంది మీద బదనాం పెట్టి అనుకుంటున్నారా అట్లా కాదు బిడ్డ జాగ్రత్త బతకనీయం ఎంబడబడతాం వేటాడతాం ఏం పనులు చేయాలి వీళ్ళు మేము చేసిన కాడికి మేము చేసినాం మేము చేసిన ఫలితం కండారు చూసినాం తెలంగాణ ఒకనాడు ఏడిసిన తెలంగాణ మూడు కోట్ల టన్నుల వడ్లు పండిచ్చింది ఇదే తెలంగాణ మూడు కోట్ల టన్నులు ఏం రచ్చింది నాకు అర్థం కాదు రైతు బంధు ఇస్తానికి కూడా సాధన అయితే లేదా ఇంత దద్దమ్మలా రైతు బంధు కూడా అయ్యారా నియమ ఇతే ఇచ్చినావు ఇయకపోతే వేయలే ఇతే ఇచ్చినవు ఇవ్వకపోతే వేయలే అన్నదాతలను పట్టుకొని రైతులను పట్టుకొని రైతు బంధు అడిగి అడిగాను అని చెప్పుతో కొట్టున్నట్టవా ఎన్ని గుండెలురా మీకు ఎంత మాట్లాడతారు కండ కావరమా కండు నెత్తికచ్చినాయా ప్రజల నేను నానేది అట్లా ఒక్క మాట చెప్తున్న జాగ్రత్త నోడు దురిచి మాట్లాడటోలరా చెప్పులు పంటలు పండించే రైతులకు కూడా ఉంటాయి రైతుల చెప్పులు ఎట్లుంటాయి బందోబస్తు ఉంటాయి బాగా రైతుల చెప్పులు ఎట్లుంటాయి బందోబస్తు ఉంటాయి గట్టిగా ఉంటాయి ఒక్కటే చెప్పు దెబ్బతో మూడు మూడు పనులు ఊసిపోతాయి దానికోసమేనా మీరు అడిగేది ఇది మర్యాదనా ఇది గౌరవమా ప్రజలను గౌరవించే పద్ధత నీకు చేత కాకపోతే మాఫీ చేయండి నేను అని చెప్పాలి వెళ్తలేదు అని చెప్పాలి మాకు చేస్తలేదు అని చెప్పాలి కానీ అడిగిన చెప్తాను కొట్టాలి కేసీఆర్ సెలవు నల్గొండ అంటే ను తిరగనీయండి ఇంత మోగో కేసీఆర్ ను తిరగనియడ తెలంగాణ తెచ్చిన నే తిరగనియరా ఏం చేస్తారు చంపేత్తాడద్దా చంప్తావా చేపడం చంపుతావదా కేసీఆర్ని చంపి మీరు ఉంటారా ఇదా ఇది పద్ధట ప్రతిపక్ష పార్టీ తప్పకుండా ప్రజల సమస్యల మీద వస్తుంది ప్రజల మధ్య అడుగుతుంది వాదన చెప్తుంది నీ దమ్ముంటే మేము చేసిన దానికని ఇంకా మంచిగా చేసి చూపి కరెంటు మంచిగా చూపి ఆగమాగ మడివడి ఇష్టం వచ్చినట్టు ఏం చేయాలి అలా పాలమూరు ఎత్తిపోతలా పూర్తి చేయాలి దాని గురించి మాట లేదు ఖమ్మంలో సీతారామ ఎత్తిపోతలు పూర్తి చేయాలి దాని గురించి ముచ్చడ లేదు ఇంకా గురుకులాలు ఎక్కువ పెట్టాలి పేద పిల్లల గురించి ఆ ముచ్చడ లేదు కరెంటు మంచి గీయాలి ఆ ముచ్చడ లేదు మంచి నీళ్ళు రావాలి మంచిగా రాష్ట్రంలో చాలా దిక్కులు తిప్పలైతా ఉన్నది పట్టుచుకునే నాతులు లేడు ఇంత మాయలేవన్నీ మాయం చేసి బలాదుర్గా తిరుగుతాం అనుకుంటున్నారా తిరిగని ఇయ్యం జాగ్రత్త అని చెప్తా ఉన్నా తప్పగా నిలదీస్తాం ఎండగడతాం